బుచ్చయ్యపేట మండలం ఎల్బీపీపీ అగ్రహారంలో ఉన్న పామాయిల్ ఫ్యాక్టరీలో పల్లా అర్జున్ అనే వ్యక్తి ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికుడు కరెంటు షాక్ గురై మృతి చెందాడు. మృతిరీత్యా కుటుంబానికి మృతి చెందిన వ్యక్తి కోటి రూపాయలు నష్టపరిహారం, కుటుంబానికి ఫ్యాక్టరీలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఫ్యాక్టరీ యజమానిపై కేసు నమోదు చేయాలని సిఐటియు యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎల్వి శ్రీనివాసరావు గతంలో ఈ ఫ్యాక్టరీలో అనేకసార్లు ప్రమాదాలు జరిగిన యాజమాన్యం గుట్టుచప్పుడు కాకుండా పరిహారం ఇవ్వకుండా చేశారని తెలిపారు.
ఈ ఫ్యాక్టరీలో ఎటువంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండా నడుపుతున్నారని, ప్రభుత్వం వెంటనే యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకోవాలని C I T U union L V Srinivasarao demand చేశారు.
కార్మికులకు మాత్రం లేవు. ఇక్కడ ముందు ముందస్తు ఏదైనా కరెంట్ షాక్ కొట్టినా లేదనుకుంటే ఏదైనా ప్రమాదం జరిగితే ఎటువంటి ప్రికాషన్ తీసుకోవడానికి కూడా ఇక్కడ కార్మికుడికి అవకాశం లేని పరిస్థితులు అనేవి ఇక్కడ ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో ఈ బాధ్యత బాధ్యతారహితంగా ఉండే కంపెనీ పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ భద్రతా ప్రమాణాల మీద వెంటనే జిల్లా అధికారి యంత్రాంగం, కలెక్టర్ గారు వెంటనే కూడా ఈ ఫ్యాక్టరీని
కారణాలు ఏమిటి? ఎలా ఎలా చనిపోయారు అంటున్నారు?
ఇప్పుడు ఈరోజు మృతికి కూడా సంబంధించి మేము ఇప్పటికే ఇతర కార్మికుల్ని కానీ ఇతర పెద్దల్ని కానీ మేము కనుక్కున్నాం. ఈరోజు యాజమాన్య నిర్లక్ష్యం, ఇక్కడ భద్రతా ప్రమాణాలు.